హలో!
హలో!
ఆ!
ఆ!
హలో.
నేను నా పేరు శ్రవణ్ అండి.
ఓకే. శ్రవణ్ గారు చెప్పండి.
అదే ఏమంటే ఈ మధ్య చాలా మందిలో ఇట్లా నడుస్తుందిగా అంటే డెస్టినీ, ఆహ్, దేవుడిని నమ్మడం. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు కొందరు.
హ్మ్. హ్మ్.
నేనేమన్నా తీసుకపోయి ఇచ్చితే నే నేను తీసుకపోయి ఇచ్చినట్టు కాకుండా ఏదో కృష్ణుడు వాళ్ళకి పంపించి నన్ను పంపించినట్టు.
హ్మ్.
హ్మ్. ఏదో వ్యక్తిని దూరం చేస్తే దేవుడే నన్ను దూరం చేసినట్టు, దేవుడే దగ్గర చేసినట్టు. ఇటువంటి వాళ్ళ మైండ్‌సెట్ ఎట్లుంటది? అంటే దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? వాళ్ళని మనం వాళ్ళతోని మనం ఎలా ఉండొచ్చు? వాళ్ళతోని ఎలాంటి బౌండరీస్ పెట్టుకొని ఎక్కడి వరకు ఉండొచ్చు? వాళ్ళని మారుస్తాం అనేయడానికి ఏమన్నా ట్రై చేయకూడదు. ఏ లెవెల్ ఉంటే బెటర్ అని చెప్పి.
రైట్. రైట్. అర్థమైంది శ్రవణ్.
ఓకే అండి. వాయిస్ మ్యూట్ చేయండి.
శ్రవణ్ అర్థమైంది.
హ్మ్.
అంటే ఆహ్, ఇర్రేషనాలిటీ సమాజం నుంచే వస్తది.
హ్మ్.
పుట్టుకతో ఏమి మనం ఏం రేషనల్ కాదు. కానీ రేషనలిజం ఒక్కటే మనకున్నటువంటి మార్గం. మనము జీవితాలను ఈజీగా చేసుకోవాలి. కానీ మనం మతాలు కానీ, మన అకాడమిక్స్ కానీ ఇవన్నీ కూడా ఒకరు చెప్పింది గుడ్డిగా నమ్మమని, ప్రశ్నించొద్దని చెప్తుంది.
హ్మ్.
మాతృదేవోభవ అంటుంది, పితృదేవోభవ అంటుంది, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, అందరూ దేవుళ్ళే. లాస్ట్‌కి కిరాణా షాపోడు దేవోభవ, ఇంకొకళ్ళు దేవోభవ అంటుంది. ఇట్లా అందరినీ దేవుడు, దేవుడు అని తలిసి గౌరవించాలి, పూజించాలి. ఇది నేర్పారు. కానీ పూజించటం ఈజీ.
హ్మ్.
అమ్ మాతృదేవోభవ అని పూజించి కాళ్ళు మొక్కేసేసి అమెరికా పోతారు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళ బాధలు వీళ్ళు పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ బాధ్యత తీసుకోవటం కష్టం.
హ్మ్.
అందుకని ప్రతి ఒక్కరిని దేవుడు చేసేసి పూజించేస్తే అయిపోయింది.
హ్మ్.
వాళ్ళ ఆకలి తెలుసుకోవటం, వాళ్ళ యొక్క ఆలోచనలు తెలుసుకోవటం, వాళ్ళ బాధలను అర్థం చేసుకోవటం అనేది చాలా కష్టమైంది. కాబట్టి ప్రతి దాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే గౌరవించాలి, పూజించాలి అని చెప్పేశారు.
హ్మ్.
సో, అటువంటి యాటిట్యూడ్‌లో పెరిగినటువంటి మనుషులకి సహజంగానే ప్రతీదీ ఈ దేవుడో, లేకపోతే ఏదో శక్తో ఇటువంటిది ఏవో చేస్తుందని చెప్పి నమ్ముతూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ దేవుడికి పని పాట లేదా? వీళ్ళకి దేవుడిని నమ్మటం లేదు.
హ్మ్.
వీళ్ళందరికీ డౌట్ ఉంది.
హ్మ్.
దేవుడు ఉన్నాడేమో అనేటువంటి అనుమానం. నిజంగా దేవుడి గురించి అర్థమైతే ఎవరు పూజ చేయరు, ప్రార్థన చేయరు, నమాజ్ చేయరు.
హ్మ్.
ఎందుకంటే దేవుడికి ఈ పూజలు, ప్రార్థనలు, నమాజులు అవసరం లేదు కదా! దేవుడు ఉంటే దేవుడికి మతం ఉండదు కదా!
హ్మ్.
దేవుడు ఉంటే దేవుడికి గుడులు అవసరం లేదు, చర్చిలు అవసరం లేదు, ప్రస్ ప్రచారాలు అవసరం లేదు కదా! దేవుడు ఉంటే దేవుడికి మనకి మీడియేటర్స్ అవసరం లేదు.
అవును.
అంటే ఈ మీడియేటర్స్ దేవుడి పేరు చెప్తున్నటువంటి వ్యాపారాన్నే మనం దేవుడి కింద నమ్మినప్పుడు సహజంగా మనము ప్రతిదీ దేవుడిచ్చాడు, కష్టము దేవుడిచ్చాడు, సుఖము దేవుడిచ్చాడు. ఇదే చెప్తారు. ఆ స్వామీజీలు, పాస్టర్లు, ముల్లాలు వీళ్ళేం చెప్తున్నారు?
హ్మ్.
ప్రతిదీ దేవుడే ఇచ్చారు.
హ్మ్.
కానీ వాళ్ళకేమన్నా సమస్య వస్తే దేవుడే ఇచ్చారని ఆహ్, మెజారిటీ ఒకరిద్దరు ఉండొచ్చేమో, కాదనట్లేదు. దాన్ని జనరలైజ్ చేయడం. స్వామీజీలకి జబ్బు చేస్తే హాస్పిటల్‌కి వెళ్తారు.
హ్మ్.
వాళ్ళ ఫాలోవర్స్‌కి జబ్బు చేస్తే పాస్టర్‌లయితే ఏమో కొ కొబ్బరి నూనెలు ఇస్తుంటారు. స్వామీజీలైతే ఇంకోటి ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఇస్తున్నారు. భక్తులందరూ వాళ్ళ ఇళ్లలో చనిపోతారు. ఈ వీళ్ళ డబ్బుతో స్వామీజీలు, గురూజీలు హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు.
హ్మ్.
మీరు స్వామీజీల్ని, గురూజీల్ని, పాస్టర్స్‌ని, ముల్లాల్ని లేదా ఏ మతానికి సంబంధించిన ప్రబోధకులనైనా సరే, వాళ్ళు ఏం చెబుతున్నారో కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించి అర్థం చేసుకోండి.
హ్మ్.
ఒక ఆవిడ అంది క్రిస్టియన్. ఆవిడ బాగానే బీటెక్ చదువుకుంది. వాళ్ళ హస్బెండ్‌కి ఆమె జాబ్ చేయటం ఇష్టం లేదు. ఏదో సమ్ ఇన్‌సెక్యూరిటీతోని. ఆమె జాబ్ చేయాలని ఉంది. అంటే ఆ హస్బెండ్ ఏమనంటే బైబిల్ ప్రకారం ఆడపిల్లలు జాబ్ చేయకూడదు అని చెప్పాడు. ఆమె నమ్మి కొన్నాళ్ళ నుంచి ఉంది. ఇదే కౌన్సిలింగ్‌లో చెప్పింది. నేను వెంటనే అడగను. కొంచెం టైం తీసుకొని మెల్లమెల్లగా ఎవరిని ఫాలో అవుతారు? ఏ చర్చి? ఎవరు పాస్టర్ అంటే ఏదో చెప్పింది.
హ్మ్.
తర్వాత కొన్ని సెషన్‌ల తర్వాత. మీ పాస్టర్‌కి ఎంతమంది పిల్లలు? ఏం చేస్తుంటారని అడిగా. ఇద్దరు పిల్లలు సార్. పెద్ద పాప అమెరికా వెళ్ళింది. అక్కడ ఎంఎస్ చేసి జాబ్ చేస్తుంది.
హ్మ్.
కొడుకు ఇక్కడ ఏదో చదువుతున్నాడని చెప్పింది.
హ్మ్.
మరి పాస్టర్ కూతురు మాత్రము జాబ్ చేసుకోవడానికి ఇచ్చిన పర్మిషన్ బైబిల్ మీకెందుకు ఇవ్వలేదు?
హ్మ్.
రైట్?
అవును.
అంటే బైబిల్‌ని మిమ్మల్ని అణగదొక్కటానికి వాడుకుంటున్నారు. బైబిల్ ఏం చెప్పారో మీకు తెలియదు, నాకు తెలియదు. పక్కన పెట్టండి అది. కానీ ఇద్దరికీ ఒకటే చెప్తది కదా!
అవును.
ఒకరికి ఒకలాగా ఉందంటే తన బెనిఫిట్ కోసం పాస్టర్ వాడుకుంటున్నాడు. అది చూసి నేర్చుకోండి తప్ప బైబిల్ చెప్పిందని వాళ్ళు చెప్పారని చెప్పి వెంటనే మీరు యాక్సెప్ట్ చేయొద్దు. అదే కాదు ఏ మత గ్రంథమైనా అంతే. వాళ్ళు ఏం చెప్తున్నారో చూడండి. చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రవచనకారులు పిల్లలు అమెరికాలో ఉన్నారు.
హ్మ్.
సాఫ్ట్‌వేర్ జాబ్. అంతేకాదు కమ్యూనిస్ట్ పిల్లలు సిపిఎం, సిపిఐ వీటికి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కూడా అమెరికా వెళ్ళి అదే ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబ్సో ఇంకోటో చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తున్నారో కాదు, ఏం ప్రాక్టీస్ చేస్తున్నారో చూడండి. నేను వాళ్ళని చూ వాళ్ళని ఫాలో అయ్యి అమెరికా వెళ్ళమని చెప్పట్లే. కానీ వాళ్ళు చెప్పే దాంట్లో ద్వంద్వత్వాలు ఉన్నాయా లేవా చూడండి.
హ్మ్.
చూసి మీరు రేషనల్‌గా ఉండండి. వీలైనంత వరకు, మీకు వీలైనంత వరకు ఏ వ్యక్తికి, ఏ జీవరాశికి వి ఆహారం కోసం తప్ప మరి దేనికోసం కూడా అహంకారం కోసం గాని, ఆధిపత్యం కోసం కానీ, లేదా ఆచారం కోసం గాని, దేనికోసము ఇతర జీవరాశులకి నష్టం కల్పించకుండా మీ జీవితం మీరు జీవిస్తుంటే దీనికి మించినటువంటిది పూజ కానీ, ప్రార్థన కానీ, నమాజ్ కానీ ఏముంటుంది?
హ్మ్.
యాగం కానీ, యజ్ఞం కానీ ఏముంటుంది?
అవును.
మ ఏ మతము కూడా దీన్ని కాదు అని చెప్పిందంటే అది పనికిమాలిన మతం. ఏ సిద్ధాంతం కూడా ఇది కాదు, ఇలా కాదు, ఇలా చేయాలి, పూజ చేయాలి, లేకపోతే అక్కడికి వెళ్ళాలి, లేకపోతేనేమో మక్కా వెళ్ళాలి, జెరూసలం వెళ్ళాలి, ఇది చేసే తప్పు అని ఏ మతం అని చెప్తే అది మ మీ లాజిక్ వాడండి.
హ్మ్.
దేవుడుంటే ఒకవేళ ఉండి మిమ్మల్ని సృష్టిస్తే ఏం కోరుకుంటాడు చూడండి.
హ్మ్.
దేవుడు సృష్టించి నా నన్ను పొగుడు, పొగుడు అని కోరుకుంటాడా? అంటే అంత ఫూలిష్‌గా దేవుడు ఉంటాడా?
కదా!
అవును.
సో, మీకు లైఫ్ ఇచ్చాడు. దేవుడు ఏమని చెప్పదలుచుకుంటే డైరెక్ట్ మీకే చెప్తాడు.
అవును.
వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా, గ్రంథాల ద్వారా అది ఇది చెప్పరు.
అలా చెప్పరు.
అదే బుద్ధుడు చెప్పింది. ఈ దేశంలో మనం గర్వించదగింది ఏంటంటే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు ఆల్రెడీ చెప్పాడు.
హ్మ్.
బుద్ధం శరణం గచ్ఛామి. నీ బుద్ధిని వాడు. నీ లాజిక్‌ని వాడు. ఎవరు చెప్పారు? పెద్ద పెద్ద గ్రంథాల్లో ఉన్నవి, పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పారు. లేదా ఎక్కువ మంది చెప్తున్నారు. లేదంటే ఎక్కువ సంవత్సరాల నుంచి చెప్పబడుతుంది. ఇవన్నీ కన్సిడర్ చేయొద్దు. నీ లాజిక్‌ని వాడు. ఇప్పుడు నాలుగు నాలుగు పదహారు అనేది ఎవరు చెప్తే నమ్మాము?
హ్మ్.
యేసుదాస్ మాస్టర్ చెప్తే నమ్మామా? లేకపోతే కుసుమ పంతులమ్మ చెప్తే నమ్మామా? నో. మన లాజిక్ వాడి అర్థం చేసుకున్నాం కదా! మరి మిగతా వాటిలందరినీ వాళ్ళు చెప్పారు, ఆ సైంటిస్ట్ చెప్పాడు, ఆ స్వామీజీ చెప్పాడు, ఈ గురూజీ చెప్పాడు, ఈ పాస్టర్ చెప్పాడు, ఆ బుక్‌లో ఉంది, ఈ బుక్‌లో ఉంది. ఇదంతా ఎందుకు చేస్తున్నాం మనం?
హ్మ్.
లైఫ్ చాలా ఈజీ, చాలా సింపుల్. మనం కాంప్లికేటెడ్ చేసుకుంటున్నాం. ముక్కెక్కడ అంటే మొత్తం చుట్టి తిప్పి తీసుకొస్తున్నట్టుగా మనం కాంప్లికేట్ చేసుకుంటున్నాము. మీ లాజిక్‌ను వాడకుండా ఏది కూడా అర్థం కాదు.
హ్మ్.
బానిసలం అయిపోతున్నాం. మీరే కాదు మీ పిల్లలకైనా సరే లాజిక్‌ని అలవరచాలి. అయితే వాళ్ళతో ఎలా ఉండాలి?
హ్మ్.
శ్రవణ్ యొక్క క్వశ్చన్ వాళ్ళతో ఎలా ఉండాలి? వాళ్ళతో కాదు అందరితోనూ మంచిగానే ఉండండి.
హ్మ్.
పాపం వాళ్ళు వాళ్ళకి తెలిసినంతలో ఉన్నారు. అన్‌లెస్ అండ్ అంటిల్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదాకా వాళ్ళని ఎదిరించాల్సిన పని. అయితే వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలా? మార్చాలా? మార్చే ప్రయత్నం చేయకండి. చేసినా వాళ్ళు మారరు. మారకపోగా మీ మీద నెగెటివ్‌గా రియాక్ట్ అయ్యే అవకాశాలుంటాయి. Because free advice అనేది పనిచేయదు. నా నేను గంటకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తే పే చేసి బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, లేకపోతే పూణే నుంచి, వైజాగ్ నుంచి వచ్చి వెయిట్ చేసి కౌన్సిలింగ్ తీసుకుని వెళ్తున్నారు. అదే వాళ్ళకి వాళ్ళ ట్రైన్‌లో నేను పక్కన పరిచయం అయ్యి ఇదే విషయాలు చెప్తే కనీసం పని చేయదు.
అవును.
ఎందుకు పని చేయలేదు? వాళ్ళు వినటానికి సిద్ధంగానే లేరు.
హ్మ్.
People listen what they want to listen.
హ్మ్.
People see what they want to see. వాళ్ళు ఏం చూడాలనుకుంటున్నా అదే చూస్తారు. కాబట్టి వాళ్ళు అడగనిదే ఎవరికి ఈ భూమి మీద ఏమీ చెప్పొద్దు. ఒక్కసారి ఏమవుతుందంటే మనకు కొన్ని తెలియగానే వేరే వాళ్ళకి చెప్పేయాలని ఉత్సుకత వస్తుంది.
అవును.
ఏదైనా నేర్చుకోగానే నా పాండిత్యం వేరే వాళ్ళకి చెప్పేయాలని, దాన్ని రోట్ లెర్నింగ్ అంటారు.
హ్మ్.
రోట్ లెర్నింగ్, లెర్నింగ్లో రోట్ లెర్నింగ్. రోట్ లెర్నింగ్ అంటే తన కోసం నేర్చుకోవట్లేదు, ఇతరులను మార్చాలని నేర్చుకుంటారు.
ఓకే.
లెర్నింగ్ అంటే తనకు ఉపయోగపడాలి. A permanent change in behaviour.
హ్మ్.
బిహేవియర్లో permanent change రావాలి. వాళ్ళు వస్తారు, సార్ దేవుడు ఉన్నాడా లేదా అని అడుగుతారు. ఎందుకు అడిగావు నువ్వు నన్ను? నేను లేడంటే మానేయవు. ఉన్నాడు అని నువ్వు నమ్ముతున్నావు.
హ్మ్.
నేను ఉన్నాడు అంటే దాన్ని కూడా బలపరుచుకుంటావు. నేను లాంగ్ బ్యాక్ అనంతపూర్లో ఒక ఆమె నాకు కొంత అకామిడేషన్ అకామిడేషన్ ఇస్తే వెళ్ళాను. అక్కడికి ఒక స్వామీజీ వచ్చారు. నేనున్నానని తెలిసి వాళ్ళకి సంబంధించిన ఎవరో స్వామీజీ రాగానే నా కాళ్ళకి నమస్కారం చేశాడు. చాలాసేపు మాట్లాడాం, ఇట్లాగే టేబుల్ అక్రాస్ the table కూర్చొని మాట్లాడాము. ఆ విషయాన్ని నేను ఫేస్బుక్లో రాశాను. రాసినప్పుడు చాలామంది డౌట్ ఏంటంటే, స్వామీజీ మీ కాళ్ళు నొక్కటం ఏంటి? స్వామీజీ చాలా గొప్పవాడు కదా! అతను వచ్చి మీ కాళ్ళు మొక్కటం ఏంటి? మీరంత గొప్పవాడా? ఒకటి. రెండోది, వాళ్ళు మీరు చె psychologist చెప్పేది ఎందుకు వింటారు? మిమ్మల్ని డౌట్స్ అడగటం ఏంటి అంటే, మొదటి దానికి ఆన్సర్ ఏంటంటే, ఇక్కడ కాళ్ళు మొక్కటానికి రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి, నువ్వు గొప్పవాడివి అని మొక్కటం ఒకటి. రెండోది, నేనెంత గొప్పవాడినో చూడు, నేను ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నానో చూడు, నువ్వు ఎంత పనికిమాలినోడైనా నీ కాళ్ళు నేను మొక్కుతున్నా అంటే నేనెంత గొప్పవాడినో చూడు అని చెప్పడం కోసం.
అవును.
ఇక్కడ మొక్కింది రెండోది.
హ్మ్.
తర్వాత స్ వాళ్ళు ఎందుకు psychologist ని క్వశ్చన్ చేస్తానికి వస్తారు? అసలు నేను చెప్పేది వాళ్ళు ఎట్లాగో యాక్సెప్ట్ చేయరు కదా!
అవును.
వాళ్ళు యాక్సెప్ట్ చేయటానికి రాలేదు. వాళ్ళు లాజికల్లీ థింక్ చేయటానికి రాలేదు. వాళ్ళు వచ్చింది ఏంటంటే, వాళ్ళు కొన్ని మాట్లాడతారు. అవును, నేను కూడా అది ఇది అని చెప్పి ఏదో బలం వస్తది, తెలియని శక్తి ఉందని నమ్మితే బలం వస్తది అది ఇది అని నేను యాక్సెప్ట్ చే చెప్పాను అనుకోండి. వాళ్ళు రేపొద్దున వాళ్ళ టీచింగ్స్‌లో ఇది ఇంక్లూడ్ చేసి సైకాలజిస్టులు కూడా ఇదే చెప్తున్నారు.
అని చెప్తారు.
నేను రిజెక్ట్ చేశాను అనుకోండి, అది ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎవరు కూడా ప్రశ్న మారటానికి ఎయ్యరు. ప్రశ్న వాళ్ళ యొక్క బిలీఫ్‌ని బలపరుచుకుంటానికి వేస్తారు. మనం చెప్పామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి అనుకూలంగా ఉంటే బలపరుచుకుంటారు, వ్యతిరేకంగా ఉంటే రిజెక్ట్ చేస్తారు కదా! అందుకనే నేను చెప్తూ ఉంటాను, you don't have any question. నీ దగ్గర ఆన్సర్ ఉంది. ఆ ఆన్సర్‌ని బలపరుచుకుంటాను నన్ను అడుగుతున్నావు.
హ్మ్.
యాక్చువల్లీ నీకు ఏ క్వశ్చన్ లేదు. క్వశ్చన్ అడగటం చాలా కష్టం. పాపం ఆ అబ్బాయి అడిగాడు, ఎవరు అతని పేరు ముబిన్ అడిగాడు లిమిటేషన్ గురించి.
హ్మ్.
అప్పుడు మనకి కొంచెం మొదట్లో ఉంది, కొంచెం హార్ష్గా అతనికి ఆన్సర్ చేశాను. క్వశ్చన్ అడగండి.
హ్మ్.
క్వశ్చన్ అడగాలంటే చాలా మానసికంగా అండ్ ఇంటలెక్చువల్లీ చాలా వర్క్ చేయాలి.
హ్మ్.
వర్క్ చేయంది క్వశ్చన్ రాదు. మనం అన్నీ అడిగేది బారోడ్ క్వశ్చన్స్, అన్నీ కూడా వేరే వాళ్ళు చెప్పేటువంటి బారో చేసినవి, లేకపోతే ఎంగిలి ప్రశ్నలు అంటాను.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు ఎక్కడో ఏదో సొల్యూషన్ చెప్పారు, అది నిజమా కాదా, అది నిజమా కాదా అని అడుగుతారు. నిజమైనటువంటి క్వశ్చన్ అడగాలంటే మీలో హేతుబద్ధంగా చాలా మానసిక పరిశ్రమ జరగాలి.
హ్మ్.
కాబట్టి ఎవరిని మార్చే ప్రయత్నం చేయకండి, ఎవరు మారరు. ఫ్రీ అడ్వైజ్ ఎవరికీ ఇవ్వకండి. మిమ్మల్ని అడిగితేనే సమాధానం, అది కూడా మీకు ఇష్టమైతేనే. మీకు ఇష్టమైతే సమాధానం చెప్పండి, లేకపోతే లేదు. రైట్? శ్రవణ్ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది.
ఓకే.
టైం అయింది, కంక్లూడ్ చేద్దాం.